ఎప్పుడు ఒకేలాంటి డిజైన్స్ కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ కుట్టేసుకోవచ్చు, చాలా తొందరగా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి పార్ట్ నెక్ పెట్టాను, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. సో ఈ డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు అండి. మనకి ఎక్కువ టైం అనేది పట్టదనమాట. చాలా ఫాస్ట్ stitching చేసుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చేసి మనకు లవ్ సింబల్లో కూడా కనిపిస్తుంది, చాలా బాగుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ చూడండి, నెక్ అనేది నేను ఇక్కడ పార్ట్ నెక్ అనేది తీస్తున్నాను. మనకు కొంచెం నెక్ అనేది కిందికి ఉంటేనే లుక్ బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి చాలా సన్నగా ఉన్నటువంటి అమ్మాయి అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను 3.5 అయితే కిందికి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇట్లా షేప్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నెక్ అయితే cutting అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ షేప్ అయితే నేను cutting అయితే చేసుకుంటున్నాను. మీరు రౌండ్ నెక్ అయినా పెట్టేసుకోవచ్చు అండి. ఎప్పుడు పార్ట్ నెక్లకు ఎప్పుడు ఒకేలాంటి డిజైన్స్ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దామనేసి ఇలా ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది. సో ఈ విధంగా మనకు బ్లౌజ్ పీస్ ఒరిజినల్ మీద లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒకటే లెవెల్లోనే కుట్టు వచ్చేలాగా. మనం ఇక్కడ క్యాన్వాస్ పెట్టి కుట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గా కుట్టేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ లేస్ వేస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, బొందెలు అనేది ఆల్రెడీ నేను కుట్టి పెట్టేసుకున్నాను. ఈ బొందెల్ని ఈ మన పార్ట్ షేప్ కుట్టుకున్నాను చూడండి, దాని కింద ఇలా పెట్టేసుకొని లైనింగ్కు ఒరిజినల్ పీస్కు మధ్యలో కింద అనేది ఇలా పెట్టేసుకొని మనము ఇట్లా కుట్టనే వేసుకుంటూ రావాలి. మనం cutting ఏ విధంగా చేసుకున్నామో అదే విధంగానే కుట్టు ఒకటే లెవెల్ అని వచ్చేలాగా చూసుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకు పార్ట్ నెక్ షేప్ ఉంది కదా, ఈ షేప్ దగ్గర కూడా అంతే ఈ బొందె అనేది తీసుకొని ఈ లైనింగ్కు ఈ ఒరిజినల్ క్లాత్కి కింద ఇలా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనం తిరిగి చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మన క్లాత్ తిరిగి చేస్తాం కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని cutting అనేది చేసేసుకొని తిరిగి చేసేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా తిరిగి చేసుకోవాలంటే చూడండి, ఇట్లా తిరిగి చేస్తే ఈజీగా వచ్చేసింది చూడండి. అందుకోసమే నేను ఇట్లా బొందలనే పెట్టుకోమని చెప్తున్నాను. సో ఈ విధంగా ఇట్లా తిరిగి చేసిన తర్వాత ఇక్కడ మనము పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకుంటూ రండి. అక్కడక్కడ టాకాలు అనేవి పెట్టుకోవాలండి. తిరిగి మనము క్లాత్ అనేది తిరిగి చేసేటప్పుడు టాకాలు అనేవి పెట్టుకోవాలి. మీకు ఇక్కడ స్కిప్ అయిపోయింది అనమాట. సో లైనింగు ఇట్లా తిరిగి చేసేటప్పుడు టాకాలు పెట్టుకున్నాం అనుకో, అంటే కొంచెం కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కట్ చేసుకుంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. సో ఈ విధంగా నేను మొత్తం అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా మనకి ఏమైనా క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ ఏమైనా వస్తుందో లేదో ఒకసారి చూసుకొని ఎక్కువ తక్కువ రాకుండా బాగా జాగ్రత్తగా కుట్టు అనేది వేసేసేయండి. ఈ బొందులు ఉన్న సట బాగా రఫ్ అనేది తొక్కండి, ఊడిపోవు అనమాట. ఈ విధంగా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చూసుకుంటూ ముడతలు రాకుండా ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ మొత్తము ఈ ఒరిజినల్ పీస్కి అతికించేసుకోవాలి. మొత్తం అయితే నేను అతికించేస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం అతికించేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అయితే చేసుకోవాలి. నేను మొత్తం ఇదంతా అతికించి ఎక్స్ట్రా క్లాత్ cutting చేసి మీకు చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అయితే చేసుకున్నాను అతికించిన తర్వాత.
ఇప్పుడు మనకు పాట్ నెక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్లో నేను గోల్డ్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నాను. డిజైన్ పెట్టడానికి వచ్చేసి నేను టిష్యూ క్లాత్ అయితే తీసుకున్నాను అండి. ఇది మనకు సాయిబోదు ఏం పోదు, ఎన్నాళ్ళున్నా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట, కలర్ పోకుండా. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ వచ్చేసి 3 ఇంచులు ఎటు సైడ్ చూసుకుంటే 3 ఇంచులు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే వైలెట్ కలర్ క్లాత్ అయితే కొంచెం చిన్నగా అయితే తీసుకున్నాను అనమాట. చూపిస్తా చూడండి. ఇట్లా మడత పెట్టేసి ఫస్ట్ కుట్టైనా వేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి కొలత ఎంతనే చెప్తాను. ఇక్కడ వచ్చేసి 2.5 అయితే తీసుకున్నాను అండి. గోల్డ్ కలర్ క్లాత్ అయితే 3 ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాను. ఇది వైలెట్ కలర్ వచ్చేసి 2.5 ఇంచులు వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత పెట్టేసుకుని ఫస్ట్ కుట్టు అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఒక దాని మీద ఒకటి, ఈ పెద్ద దాని మీద గోల్డ్ కలర్ దాని మీద వైలెట్ కలర్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది cutting అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా stitching చేసుకున్న తర్వాత ఈ చిన్న ఉన్నది పైకి వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగానే మొత్తం అన్నింటిని అయితే కుట్టు అయితే వేసేసుకొని నేను కొంచెం ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. మనకు లెంత్ ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ స్కిప్ అయిపోతుంది. సో అందుకోసం వచ్చేసి 1 by 1 అన్ని ఇట్లానే కుట్టేసుకొని అన్ని ఇదే విధంగానే కుట్టనే వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మొత్తం అయితే ఇట్లా కుట్టి పెట్టేసుకున్నాను నేను. ఇలా కుట్టి పెట్టేసుకున్న తర్వాత ఇట్లా సెంటర్కి ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనకు డిజైన్ అనేది ఒకేలాగా రావాలన్నమాట. ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు సైడు డిజైన్ అనేది ఒకేలాగా రావాలంటే ఇలా సెంటర్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ లేస్ అయితే వేస్తున్నాను అండి. లేస్ వద్దనుకునే వాళ్ళైతే కనుక మామూలుగా అయినా కానీ డిజైన్ అనేది దగ్గరకు పెట్టేసుకొని కుట్టనే వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ లేస్ వేస్తున్నాను. లేస్ వేయటం వల్ల లుక్ అనేది ఇంకా ఎలెట్గా కానొస్తుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి అందులో మనం క్యాన్వాస్ కూడా వాడలేదు. క్యాన్వాస్ వాడలేదు కాబట్టి ఇట్లా లేస్ వేసామనుకోండి ఇంకా టిఫ్గా అయితే ఉంటుంది నెక్ దగ్గర. అందుకోసమే నేను క్యాన్వాస్ అనేది వాడట్లేదు. క్యాన్వాస్ వేయనప్పుడు లేస్ అనేది కంపల్సరీ అయితే వేసుకుంటేనే బాగుంటుంది. లేదంటే కనుక లేసు వేయకుండా ఏదైనా డిజైన్ పెట్టేటప్పుడు క్యాన్వాస్ వాడితే బాగుంటుంది అనమాట. నెక్ అనేది బాగా టిఫ్గా ఉంటుంది. సో ఈ విధంగా కుట్టనే వేసుకుని మనకు మూలల దగ్గర ఇట్లా లేసును మడత పెట్టేసుకొని కుట్టు వేసుకుని, అంటే సూదులు కిందికి దించి అలాగే కుట్టనే వేస్తే మనకు నీట్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా లేస్ అయితే అటాచ్మెంట్ అయితే చేసేసుకోవాలి. ఇది చూడండి, నేను కొంచెం ఎక్కువనే కట్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే మనకు ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ అనేది వస్తుందన్నమాట. అందుకోసం మళ్ళా లేస్ అనేది జాయింటింగ్ చేయకుండా లేస్ అనేది ఇప్పుడే కొంచెం పెద్దగానే పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత సెంటర్కి ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఒక ఇంచు మీద గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాం కదా డిజైన్స్, ఈ డిజైన్స్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలనేది చెప్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఈ లైన్ మార్కింగ్ మీదనే నేను కుట్టు అనేది ఈ అంచులు అనే కుట్టు అనేది వచ్చేసేలాగా కుట్టనే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని మీదనే మనం మొగ్గులు కుట్టుకున్నాం కదా, అంచులు పీసులు కనిపిస్తుంటాయి చూడండి, ఆ అంచులు అనమాట. ఆ అంచులు అనేవి దీని మీదనే పడేలాగా చూసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి ఈ లైన్ మీదనే. ఇది కూడా దూరం దూరంగా వేసుకోకూడదు, మనకు క్లాత్ తక్కువ ఉంటేనో అట్లా దూరం దూరంగా వేసుకుంటే డిజైన్ వేరే వచ్చేస్తుంది అనమాట. దగ్గర దగ్గరగా పెట్టుకుంటే డిజైన్ బాగా వస్తుంది.
సో చూసారు కదా, ఈ విధంగా 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకుంటూ రావాలి. ఇలా సెంటర్ వరకు అనమాట. సెంటర్ వరకు నేను మొగ్గలు చూడండి కిందికి వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా కుట్టయితే వేస్తూ వస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు చూడండి ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ కూడా మీకు మార్కింగ్ చేసి చూపిస్తే బాగుంటుంది. సో చూడండి ఈ విధంగా వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మీకు మార్కింగ్ చేసి చూపిస్తే చూడండి. ఈ విధంగా ఇక్కడ సైడ్ కూడా ఒక 1 ఇంచెస్ మీద గ్యాప్ ఇలా ఉంచేసుకొని ఇక్కడ నుంచి ఈ మొగ్గలు అనేవి మనకు రివర్స్లో పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు మిషన్ సైడ్ మొగ్గ వచ్చేలాగా చూసుకుని ఈ విధంగా పెట్టుకుంటూ రావాలి. ఇందాకలో వచ్చేసి సెంటర్ వరకు మన సైడ్ వచ్చేలాగా పెట్టుకుంటూ వచ్చాము. ఇప్పుడు వచ్చేసి మిషన్ సైడ్ వచ్చేలాగా మొగ్గలు అనేవి పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకు డిజైన్ అనేది ఒకే లెవెల్లో వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఫైనల్గా అయితే కనుక నేను ఇట్లా మొత్తం మొగ్గలు అయితే ఇట్లా కుట్టేశాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ మొగ్గల్ని చూడండి ఇట్లా ఫోల్డింగ్ ఇట్లా చేసేసుకుంటే మనకు ఈ షేప్ అయితే వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ వైలెట్ కలర్ దారం ఇలాగే పెట్టేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేస్తున్నా అండి. ఇక్కడ పూసలు అయితే జాయింటింగ్ చేసుకోవాలంటే పూసలు కూడా కుట్టేసుకోవచ్చు. సో పూసలు కుట్టిన తర్వాత కూడా నేను ఎలా ఉండేది కూడా చూపిస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా డిజైన్ అనేది ఈ విధంగా ఇట్లా పూస అనేవి పెట్టేసుకున్నా బాగుంటుందండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా అనగబెట్టేసి మన క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు లవ్ సింబల్లో కూడా కనిపిస్తుంది చూడండి. డిజైన్ అనేది చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు, తొందరగా కుట్టేసుకోవచ్చు, మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు. సో వాళ్ళకు తెలియదు కదా మనకు శ్రమ ఎంత పట్టింది ఏంటి అనేది. మనకైతే చాలా తక్కువ శ్రమనే పట్టింది, కానీ మనకు ఎక్కువ అమౌంట్ ఇప్పించుకోవచ్చు అనమాట. అంత బాగుంది ఈ డిజైన్ వచ్చేసి. ఇంకా డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుందండి. మీకు మొబైల్ ఇట్లా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అమ్మాయి వేసుకున్న తర్వాత చాలా బాగుంది. ఏమంటే అమ్మాయి మెచ్యూరిటీ అవ్వటం వల్ల వాళ్ళు వీడియోస్ అయితే అంటే యూట్యూబ్లో పెట్టుకోవడానికి ఎవరు ఒప్పుకోరు కదా. సో అందుకోసం వచ్చేసి నేను అవైతే ఫొటోస్ అయితే ఏం పెట్టట్లేదు. నార్మల్గా అయితే మీకు కెమెరా ముందుకు వచ్చేసి చూపిస్తున్నాను అనమాట. మీరు నేను బ్లౌజ్ కూడా చూపించాను కదా ఎలా ఉండేది. సో చూసారు కదా, చాలా బాగుందండి. అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అసలు భలే కుదిరింది. ఫస్ట్ జాకెట్ అనమాట, వాళ్ళు ఫస్ట్ జాకెట్ కుట్టించారు, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది, బాగుంది అనేసి చెప్పారనమాట. సో చూసారు కదా, ఇదే విధంగానే మొగ్గలన్నింటినీ ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి. మెచ్యూరిటీ ఫంక్షన్కి అయితే కుట్టించారనమాట. సో ఈ విధంగా మొత్తం మొగ్గలు అనేది ఇట్లా అనగబెట్టేసి ఇట్లా ఫోల్డింగ్ ఇట్లా మడత పెట్టేసేటట్టుగా ఇట్లా కుట్టేసినామని చూడండి. మనకు పీసులు అనేవి పెట్టి కనిపించలేదు. అలాగే మనకు ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మొత్తాన్ని అన్నిటిని అయితే నేను కుట్టేసాను అనమాట. ఇలా కుట్టేసిన తర్వాత మనం పూసలు పెట్టుకోవాలంటే పూసలు పెట్టుకోవచ్చు. సో లేదు అంటే ఇలాగైనా కానీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సెంటర్లో నాకేదో తక్కువైనట్టుగా డిజైన్ తక్కువైనట్టుగా అనిపించింది, అందుకోసం వచ్చేసి మళ్ళీ తర్వాత ఫ్లవర్స్ అయితే కుడుతున్నాను అనమాట. ఈ ఫ్లవర్ కూడా అంతే 3 ఇంచులు ఎటు చూసుకుంటే 3 ఇంచులు ఎడల్పు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా మొగ్గులు అయితే కుట్టేస్తున్నాను. ఇలాగే మనకు గోల్డ్ కలర్ అన్నింటిని అయితే కుట్టి పెట్టేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకొని దీన్ని ఇట్లా తిరిగి చేసేసుకుంటే ఇట్లయితే డిజైన్ అనేది ఇట్లా వస్తుంది అనమాట మొగ్గ మాదిరిగా. ఈ మొగ్గ మాదిరిగా నేను ఒక ఐదారు అట్లా కుట్టేసుకున్నానండి. ఇట్లా కుట్టుకున్న తర్వాత మనకు ఫ్లవర్ షేప్లో దగ్గర దగ్గర పెట్టేసుకొని మనకు రౌండ్గా ఫ్లవర్ డిజైన్ వచ్చేలాగా ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చామంటే మనకు ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది.
సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మిషన్ అనేది సూది ఇలాగే కిందికి దించేసి ఇట్లా తిప్పుకుంటూ వచ్చామనుకోండి, మనకు ఫ్లవర్ అనేది బాగా వస్తుంది. ఎక్కువ శ్రమ ఏమి ఉండదండి, ఫ్లవర్ కుట్టడం కూడా చాలా తొందరగానే అయిపోతుంది. సో చూసారు కదా, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఈ విధంగా మనకు పీసులు కూడా ఏం బయటికి కనిపించదండి. ఇట్లా ఇంకా రఫ్ అనేది తొక్కేస్తున్నా నేను, ఊడిపోకుండా బాగా ఇట్లా రౌండ్గా ఇట్లా రఫ్ అనేది తొక్కేస్తున్నా మనకు బయటికి కనిపించకుండా. ఇప్పుడు వచ్చేసి నేను వైలెట్ కలర్ దారం అనేది తీసుకున్నాను కాబట్టి మనకు కొంచెం పైన కనిపిస్తుంది కదా, అక్కడ అనేది ఒక బటన్ అనేది తీసుకొని ఈ వైలెట్ కలర్ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ సూదికి అనేది ఇలా కుట్టేసి ఈ సెంటర్లో బటన్ అనేది పెట్టేస్తున్నాను. ఫైనల్ అయితే కనుక మన బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఇంకా సింపుల్ సింపుల్గా డిజైన్స్ అనేవి మీకు తొందరగా నేర్చుకునేలాగా, తొందరగా కుట్టే విధంగా సింపుల్ సింపుల్ డిజైన్స్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. సో చూసారు కదా, ఫైనల్గా అయితే కనుక మన డిజైన్ అయితే ఇలా ఉందన్నమాట. ఫ్లవర్ పెట్టిన తర్వాత ఇలా ఉంది. మొత్తం బ్లౌజ్ stitching చేసిన తర్వాత మొత్తం ఎలా ఉండేది కూడా చూపిస్తాను. సో చూడండి, బ్లౌజ్ మొత్తం stitching చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఆ పిల్ల వేసుకున్న తర్వాత చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే కామెంట్ కూడా చెప్పండి, బ్లౌజ్ డిజైన్ ఎలా ఉండేది అనేది కూడా కామెంట్ అయితే చెప్పండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. Thank you for watching. Please subscribe my channel.